ఏసు ప్రభు చెప్పిన మాట చొప్పున మనం కానీ అడుగులు ఇటు మొదలు పెడితే కొంచెం అవి పిచ్చితనంగా ఉండొచ్చు చేసే నీకు కూడా కొంచెం ఆశ్చర్యం కలిగొచ్చు ఇదేంది ప్రభు నా చేత ఎట్లాంటి పనులు చేపిస్తున్నాడని నీకు అనిపించవచ్చు కానీ ఆయన నీకు చెప్పాడా అది రూఢియేనా అట్లయితే చెయ్యి అవి పిచ్చి పనుల్లాగా అనిపించినా చెయ్యి కొడుకుని తీసుకొచ్చి మొరియాదేశం అందు ఉన్న పర్వతం మీద బలిగా అర్పించంటే అది చూసేవాళ్ళకి ఎట్లా ఉంటుంది కానీ విశ్వాస సంబంధమైనటువంటి వ్యక్తి గనక అబ్రహాం ఆ పని చేసి ఆకాశ నక్షత్రములంత విస్తారమైన సంతానానికి తండ్రి అయ్యాడు ఈ సంగతి ఎవరికైనా చెప్పాడనుకో మా అబ్బాయిని బలియం అంటాడు దేవుడు అనుకో అందరూ అబ్రహాంకి వెళ్ళి ఎట్టు చూస్తారు విశ్వాసాన్ని బట్టి కొన్నిసార్లు మనం చేసే పనులు చూసే వాళ్ళకి ఆశ్చర్యంగానో హాస్యాస్పదంగానో అనిపించవచ్చు చేసే మనకు కూడా పిచ్చి పనులాగా అనిపించవచ్చు అయినా లక్ష్య పెట్టొద్దు చెప్పింది దేవుడు